హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన the quality ఫామ్లో మనకి ఈరోజు షెడ్లో అయితే మట్టి అయితే వేపిస్తున్నామండి. దేనికంటే హైట్ తక్కువ అనేది ఉంది షెడ్. అదేవిధంగా వాన వచ్చినప్పుడు దీంట్లో బురదగా బురదగా ఉంటుందండి. అందుకని ముందుగానే మనం కోళ్ళు పెట్టకముందే దీంట్లో మట్టి అనేది అయితే ఒక అడుగు హైట్ అయితే వేపిస్తున్నాము. వేపించిన తర్వాత మనకి షెడ్ అయితే నీట్గా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ షెడ్ కూడా చాలా వర్క్ అయితే ఉంది, ఇంకా మెస్ వేయాలి, చాలా వర్క్ అయితే ఉంది. ఈ జేసీబీలకు కానీ ఈ ట్రాక్టర్లకు కానీ ఓ డబ్బులు అయితే ఇట్లా చూసి ఇట్లా చూసే తలకే డబ్బులన్నీ అయిపోతున్నాయండి. కోళ్ళు తెచ్చుకుందాం అనే లోపు ఈ డబ్బులన్నీ వేస్ట్ ఖర్చు ఇట్లా ఎక్కువ అయిపోతున్నాయి ఈ తోటలోకి. ఈ తోట లీజు తీసుకోవటం ఏమో కానీ ఈ చెట్లు పీకేయటానికి, ఈ ఫినిషింగ్ సరి చేపించటానికి, ఆ రోటావేటర్లు వేపించటానికి ఇప్పటికే మూడు సార్లు రోటావేటర్లు అయితే వేయించాము. కనీసం మూడు సార్లు మూడు మూడు తొమ్మిది వేలు అవి అయిపోయినాయి. ఇప్పుడు జేసీబీలు కానీ ఆటికి కానీ ఒక పదిహేను వేలు అవుతున్నాయి. మొత్తం చాలా ఖర్చు అయితే అవుతుందండి. అదేవిధంగా ఇంతకుముందు మొక్కలు కూడా మనం సైడ్ అయితే ఉన్నాయో ఇప్పుడు జేసీబీ పెట్టి తీస్తుంది కదా మర్రి చెట్టు. ఈ మర్రి చెట్లు ఇవన్నీ కోపించటానికి కనీసం అవి ఒక నలభై వేలు దాకా అయినాయండి. చాలా ఖర్చు, మొత్తం ఒక లక్ష రూపాయల దాకా అయితే ఇప్పటికే అయిపోయినాయి. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఆ మిషన్ చూడండి ఎట్లా లేపి లేపి వాడు తీస్తున్నాడు, అయినా కానీ అది రావట్లా. కనీసం ఆ మొద్దు తీయటానికి రెండు గంటల పైన పట్టింది ఆ మిషన్కి. గంటకి వచ్చి పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలు. ఇట్లానే గంట ఒక రోజల్లా ఆ షెడ్లో మట్టి వేయటం, ఈ మొద్దులు పీకటం ఇయే సరిపోయింది మిషన్ అంతా. ఇంతంత ఖర్చు పెట్టి మనం చేయటం వల్ల నాకేం అర్థం కావట్లేదు. అవి చేయకపోతే చేయకపోతేనేమో చెట్లు పుట్లు ఉంటేనేమో కోళ్ళు అనేవి పెట్టుకుంటే డిసీజన్ వచ్చి చచ్చిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. అందుకని అయితే ముందుగా మనం ఈ చెట్లు కానీ ఫినిషింగ్ కానీ పూర్తిగా చేసుకున్నాక మనం కోళ్ళని తెచ్చుకుంటే మంచిదని ఆలోచిస్తున్నాను. అదేవిధంగా ఈ రోటావేటర్లు అనేది అసలు పద్దాకలు ఇప్పటికే మూడు సార్లు వేయించామండి. మూడు సార్లు వేయించేదానికి ఇసుక పుడుతుంది. ఈ చేలో ఏదో ఒకటి అంతర్గత పంట అనేది వేస్తే బాగుండిద్ది. చూద్దాం.